హాయ్ హలో అండి, welcome back to Rishitha saree collections. 3XL, 4XL, 5XL collection అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్, చాలా బాగుంది. ఇంతకు ముందు మనం ఇది M, L, XL, double XL లో తీసుకొచ్చామండి. ఇప్పుడు 3XL, 4XL, 5XL అండి. నచ్చితే screen shot. And red colour combination అండి, చాలా బాగుంది. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా బటన్ ఉంటుంది, ఇలా వస్తుందండి. హ్యాండ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. విత్ లైనింగ్ ఉంటుంది. కాంబినేషన్ అయితే సూపర్ ఉంది సిస్టర్. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. 830 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యాంట్ ప్లాజో ప్యాంట్ వస్తుంది. 830. కలెక్షన్ అయితే సూపర్ ఉంది సిస్టర్. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. సీక్వెన్స్ వర్క్ వస్తుంది, ఇలా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. 830 free shipping, 3XL, 4XL, 5XL అండి. అండ్ 3XL, 4XL వాళ్ళు కూడా బటర్ఫ్లై ఫ్రాక్స్ అడిగారండి. ఇందులో కూడా బటర్ఫ్లై ఫ్రాక్స్లో 3XL, 4XL, 5XL available sister. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. కాటన్ వస్తుంది. అండ్ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫుల్ గేరా వస్తుందండి. 599 free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. విత్ లైనింగ్ ఉంటుంది. కాంబినేషన్ అయితే సూపర్ ఉంది సిస్టర్. ఇది నచ్చితే స్క్రీన్ షాట్ అండి. ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంది. 3XL, 4XL, 5XL అండి ఇది. అండ్ butterfly frocks అండి ఇది. M, L, XL, double XL size available sister. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. ప్యూర్ కాటన్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది సిస్టర్. ఇది విత్ లైనింగ్ ఉంటుందండి. ఏది నచ్చితే స్క్రీన్ షాట్ అండి. ఇలా వస్తుంది. బుట్ట హ్యాండ్స్ అండి ఇది. అండ్ బుట్ట హ్యాండ్స్ అండి ఇది. M, L, XL, double XL sizes available sister. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. చాలా చాలా బాగుంది. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్. కలెక్షన్ చాలా బాగుంటుంది. ఏది నచ్చితే స్క్రీన్ షాట్ అండి. మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మెరూన్ అండి, కాటన్ వస్తుంది. మెరూన్ కలర్ కాంబినేషన్ నచ్చితే స్క్రీన్ షాట్ అండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది సిస్టర్. ఇది కూడా బుట్ట హ్యాండ్స్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్. ఇలా వస్తుంది. అలాగే కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్. కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ 3XL, 4XL, 5XL వాళ్ళు కూడా అడిగారు కదా, 3 piece sets కూడా అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇది 599 ఫ్రీ షిప్పింగ్ అండి. M, L, XL, double XL sizes available sister. Butterfly frocks లో ఖాదీ కాటన్ కూడా అడిగారు, కానీ లేవు సిస్టర్. ఇది ఒక్క ఎం సైజ్ మాత్రమే ఉంది. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి సిస్టర్. చాలా బాగుంది కలెక్షన్, విత్ లైనింగ్ ఉంటుంది. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్. Thank you అండి. Thank you for watching.